నమస్తే, welcome to six T V. నేను రవి. బులెటిన్లో డీటెయిల్ చూస్తే ఆదోని ప్రాంతంలో వలసల నివారణపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం తెలిపారు. ఆదోని are and B guest హౌస్లో నిర్వహించిన ఆదోని ఏరియా డెవలప్మెంట్ అథారిటీ సమీక్షా సమావేశంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం, ఎమ్మెల్యేలు బాలనాగిరెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, చెన్నకేశవరెడ్డి, శ్రీదేవి పాల్గొన్నారు. కార్మిక శాఖ మంత్రి జయరాం మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతంలోని నియోజకవర్గాలైన ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయ నియోజకవర్గాల అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు.
చేస్తా ఉంటారు. వలస పోయే వాళ్ళు కూడా అధిక కూలీలు వస్తాయని చెప్పేసి పోయేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంత నివారించినా నివారణ నివారణ ఉండే పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పోతా ఉన్నారు. ఈ పరిస్థితిలో ఇప్పుడు అధికంగా వర్షాలు వచ్చినా తక్కువ వర్షాలు వచ్చినా ఇప్పుడుండే పరిస్థితుల్లో అయితే గతంలో తక్కువ వర్షాలు వచ్చినాయి కాబట్టి సర్వే చేసేసి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ వేసేసారు అందరికి. ఇంకా సస్పిషియస్ లో ఉండేది అది వేస్తారు, ఏ ఖచ్చితంగా పడుతుంది రైతులకి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇకపోతే ఈసారి థర్టీ పర్సెంట్ మాత్రమే దెబ్బతింది. ఏ విధంగా కూడా పూర్తి స్థాయిలో పంటలన్నీ పోయినాయి, నాశనమైన పరిస్థితి లేదు. ఎందుకంటే కొంతమంది విత్తనాలు ఇచ్చినారు కాబట్టి దాని మీద పంట సరైన విత్తనం మొలక సరిగా లేదు కాబట్టి అది సరైనది కాదని చెప్పేసి రైతులు కొన్ని ఏరియాలో కొన్ని గ్రామాల్లో మాత్రమే ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి దాని మీద కూడా ఇది రైతులు అడిగినారు. దాని విషయంలో కూడా ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్పినారు. దాని మీద ఆ ఎవరైతే కంపెనీ వాళ్ళు ఇస్తారో కంపెనీ వాళ్ళే భరించాలని చెప్పేసి అదొకటి కూడా.
పరిష్కారం అయ్యే రోజులు దగ్గరలో పడ్డామని అనుకు అనుకుంటున్నాము.